ఏపీలో ఎన్నికలు ముంచుకొస్తున్న వేళ రాజకీయ యాత్రలతో జోరు పెంచారు పార్టీ అధినేతలు. ఇప్పటికే సిద్ధమంటూ సీఎం వైఎస్ జగన్ రా కదిలిరా అంటూ టీడీపీ అధినేత chandrababu ఎన్నికల ప్రచారాలు ప్రారంభించేశారు. అటు కాంగ్రెస్ తరపున వైఎస్ షర్మిల రాష్ట్రాన్ని ఇప్పటికే చుట్టేస్తున్నారు. టీడీపీ నుంచి నారా లోకేష్ కూడా త్వరలోనే రంగంలోకి దూకనున్నారు. ఇక సీట్ల పంచాయతీ ఓ కొలికొస్తుండటంతో అధికార పార్టీపై మాటల తూటాలు పేల్చడానికి Janasena అధినేత Pawan Kalyan సిద్ధమవుతున్నారు. మూడు దశల్లో ఎన్నికల కార్యాచరణకు రంగం సిద్ధం చేశారు. తాను ఎక్కడైతే ఓడారో అక్కడి నుంచే మళ్లీ మొదలు పెట్టబోతున్నారు.
సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
ఎన్నికల షెడ్యూల్ రాకముందే ఏపీలో రాజకీయాలు వేడెక్కాయి. ప్రధాన రాజకీయ పార్టీలు ఎలాగైనా అధికారం చేజిక్కించుకోవాలని తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. ఈ నేపథ్యంలో Janasena అధినేత Pawan Kalyan దూకుడు పెంచారు. ఎన్నికల షెడ్యూల్ రాకముందే ప్రజాక్షేత్రంలో కాలు పెట్టనున్నారు. ఉభయ గోదావరి జిల్లాల పర్యటనకు సిద్ధమయ్యారు. ఈ మేరకు షెడ్యూల్ విడుదల చేశారు. ఫిబ్రవరి పద్నాలుగు నుంచి పదిహేడు వరకు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పర్యటించనున్నారు. భీమవరంలో తన పర్యటనను ప్రారంభించిన అమలాపురం, కాకినాడ, రాజమహేంద్రవరంలో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో పార్టీ సీనియర్ నేతలు, స్థానికంగా పలుకుబడి ఉన్న నేతలు, ఇతర ముఖ్యులతో ఆయన భేటీ కానున్నారు. Janasena అధినేత పర్యటన కార్యక్రమం మూడు దశల్లో ఉండబోతోంది. మొదటి దశలో ముఖ్యమైన నాయకులు, స్థానికంగా పలుకుబడి ఉన్న నాయకులు, ఇతర ముఖ్య వ్యక్తులతో సమావేశమవుతారు. రెండో దశలో పార్టీ స్థానిక కమిటీల నాయకులు, క్యాడర్, మహిళలతో సమావేశం కాగా మూడో దశలో ఎన్నికల ప్రచారాన్ని చేపడతారు. ఉభయ గోదావరి జిల్లాలో తన పర్యటన కార్యక్రమం పూర్తయిన వెంటనే ఆయన రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలను సందర్శించనున్నారు. దీనికి అనుగుణంగా పార్టీ నాయకత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. గత వారంలో రెండుసార్లు భేటీ అయిన chandrababu, పవన్లు సీట్ల పంపకం, ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి సభల నిర్వహణ అంశాలపై ఓ క్లారిటీకి వచ్చారు. అయితే ఆ తర్వాత chandrababu ఢిల్లీ టూర్ తర్వాత మళ్లీ సీట్ల పంచాయతీ తెర మీదకొచ్చింది. పొత్తులో భాగంగా బీజేపీ రెండు వేల పద్నాలుగు కంటే ఇప్పుడు ఎక్కువ సీట్లు అడుగుతోంది. దీనిపై టీడీపీ అధినేత ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదు. ఈ నేపథ్యంలో సీట్ల లెక్కలు మారిపోతున్నాయి. ఇప్పటికే తమకు బలమున్న స్థానాల్లో సీట్లు కోరుతోన్న Janasena అధినేత పవన్ కళ్యాణ్కు ఇప్పుడు బీజేపీ రాకతో సమీకరణాలు మార్చుకోవాల్సి వస్తోంది. ఈసారి ఎన్నికల్లో ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో టీడీపీ, Janasena, బీజేపీ కూటమి తరపున అన్ని సీట్లు గెలుచుకుని క్లీన్ స్వీప్ చేయాలని పట్టుదలగా ఉన్న పవన్ అందుకు తగ్గట్టుగానే సీట్ల చర్చలు జరుపుతున్నారు. బీజేపీతో పొత్తు ఉంటుందో లేదో తెలియని పరిస్థితుల్లో ఇప్పటివరకు పవన్, chandrababu సీట్లపై చర్చ జరిపారు. ఇప్పుడు కమలం ఎంట్రీతో జనసేనకు బలమైన గోదావరి జిల్లాలో లెక్కలు మార్చుకోవాల్సిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో బీజేపీ కూడా తప్పనిసరిగా సీట్లు కేటాయించిన పరిస్థితి ఉంది. దీంతో క్షేత్రస్థాయిలతో విస్తృత సమావేశాలు ఏర్పాటు చేసి వాస్తవ పరిస్థితి తెలుసుకునేందుకు ఈ నెల పద్నాలుగు నుంచి గోదావరి జిల్లాలో పవన్ పర్యటించనున్నారు.
మొత్తంగా ఈసారి గోదావరి జిల్లాలో Janasena జెండాను బలంగా పాతేందుకు జనసేనాని గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. అధికార వైసీపీని ఎదుర్కొనేందుకు, అలాగే పొత్తుల విషయంలో టీడీపీ బీజేపీలతో అనుసరించాల్సిన వ్యూహంపై నేతలకు పవన్ దిశానిర్దేశం చేయనున్నారు.